ఓం నమః శివాయ.
నమస్కారం. ఈనాటి మన చర్చకు స్వాగతం.
నమస్కారం అండి.
భక్త కన్నప్ప ఈ పేరు వినగానే మనకు సినిమాలు, కథలు గుర్తొస్తాయి కదా.
అవును, చాలా పాపులర్ కథ.
అయితే మనం సినిమాల్లో చూసిన ఆ కథకు అసలు మూల గ్రంథంలో, అంటే కావ్యంలో చెప్పిన కథకు మధ్య మ్మ్, కొన్ని ముఖ్యమైన తేడాలున్నాయట. ఈరోజు వాటి గురించే కొంచెం లోతుగా మాట్లాడుకుందాం.
తప్పకుండా. మన చర్చకు ఆధారం శ్రీకృష్ణదేవరాయల కాలం నాటి కవి ధూర్జటి రాసిన శ్రీకాళహస్తీశ్వర మహాత్మ్యం.
ఆ అష్టదిగ్గజ కవుల్లో ఒకరు కదా ఆయన?
అవునండి. ఈ కావ్యంలో కన్నప్ప అసలు కథ ఎలా ఉందో, ఆయన భక్తి ఎలాంటిదో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం, సినిమాల్లో చూపించినట్లు కాకుండా.
అంటే ఆ సినిమా డ్రామా, యాక్షన్ కొంచెం పక్కన పెట్టి ధూర్జటి వర్ణించిన కన్నప్పని, ఆ అమాయక భక్తిలోని తీవ్రతని, బహుశా ఆనాటి జీవన విధానాన్ని అర్థం చేసుకోవటమే మన ప్రయత్నం అన్నమాట. సరే, మరి మొదలు పెడదామా?
ప్రారంభిద్దాం. ముఖ్యంగా సినిమాల్లో మనం తరచూ చూసేది కన్నప్ప మొదట్లో నాస్తికుడు అని.
అవును, దేవుడంటే నమ్మకం లేనివాడిగా, కొన్నిసార్లు కోపంగా ఉన్నట్టు కూడా చూపిస్తారు. చిన్నప్పుడు స్నేహితుడి బలి చూసి అలా మారాడని కూడా ఉంటుంది కొన్ని కథల్లో.
నిజమే. కాని కాళహస్తీశ్వర మహాత్మ్యంలో చూడండి, దీనికి సంబంధించిన ప్రస్తావనే లేదు. అసలు నాస్తికత్వం అనే మాటే లేదు.
అవునా?
హ్మ్.
ఇది చాలా పెద్ద తేడా కదా.
అవును. మూలంలో లేని ఇలాంటి కల్పనలు జోడించడం వల్ల అంటే అసలు కథ స్వరూపమే మారిపోతుంది. తర్వాతి తరాలకు ఇదే నిజమేమో అనిపించే ప్రమాదముంది.
కరెక్టే. మరి కావ్యంలో కథ ఎలా మొదలవుతుంది?
కథ ఉడుమూరు అనే ఒక బోయపల్లెతో మొదలవుతుంది. ఆ పల్లెకి అధిపతి నాదనాథుడు.
ఓ.
గొప్ప వేటగాడు, చాలా బలవంతుడు. సింహాల్ని కూడా లొంగుదీయగలడట. ఆయన భార్య పేరు తందే. ఆమె చాలా పతివ్రత. ధూర్జటి ఆమెను పార్వతీదేవితో పోల్చాడు.
ఆ అంటే ఆ తల్లిదండ్రులే శివపార్వతుల లాంటి వారని, పుట్టబోయే బిడ్డ కూడా ఆ మార్గంలోనే నడుస్తాడని ఒక సూచన అన్నమాట.
సరిగ్గా అదే. కొంతకాలానికి తందే గర్భం దాల్చింది. ఇక్కడ చాలా ఆసక్తికరమైన విషయం ఏంటంటే, గర్భవతిగా ఉన్నప్పుడు ఆమె కోరికలు విచిత్రంగా.
ఎలా ఉండేవి?
వేటాడాలనిపించేదట. కొండల్లో శివుణ్ణి చూడాలని, పుక్కిట నీళ్లతో అభిషేకం చెయ్యాలని, మంచి మాంసం నైవేద్యం పెట్టాలని, తన కళ్లతోనే పూజ చెయ్యాలని, ఇలాంటి ఆలోచనలు వచ్చేవి.
అద్భుతం.
అంటే పుట్టబోయే తిన్నడి లక్షణాలే ముందుగా తల్లిలో కనిపించాయా?
అలా అనుకోవచ్చు, లేదా తల్లి ఆలోచనల ప్రభావం కావచ్చు. ఏదేమైనా అది భవిష్యత్ సూచిక అన్నమాట.
తర్వాత ఒక మంచి ముహూర్తంలో ఆమె కావ్యంలో చెప్పినట్లే శివభక్తి గలిగిన కుమారునికి జన్మనిచ్చింది.
ఆ శివభక్తి కలిగిన అంటే నాస్తికత్వం లేదు?
లేనేలేదు. పుట్టిన వెంటనే నుదుటిపై విభూతి దిద్దారట. ఆముదం తాగిస్తే దాన్ని పాపాలు పోగొట్టే అమృతంలా వర్ణించారు. ఆ పసివాడు కొన్ని రోజులు గాఢనిద్రలో ఉంటే దాన్ని శివధ్యానంతో పోల్చారు.
మరి బాల్యమెలా గడిచింది? అప్పుడైనా ఏమైనా మార్పొచ్చిందా?
ఊహూ, లేదు. చిన్నప్పుడు ఆడుకునే ఆటలు కూడా, అంటే లోకం భక్తి లేకుండా ఉందని నవ్వడం, సంసారబంధం వద్దని కాళ్లు తన్నడం, ఇలా ప్రతీదీ శివభక్తితోనే ముడిపెట్టాడు ధూర్జటి.
ఆసక్తికరంగా ఉంది. ఆ పిల్లవాడు చాలా చక్కగా, తిన్నగా, అంటే నిజాయితీగా ఉండటం వల్ల తిన్నడు అని పేరు పెట్టారట.
ఓహో, తిన్నడు అనే పేరు అలా వచ్చిందా?
అవును. నుదుట విభూతి, గురువింద గింజల మొలత్రాడు, నెమలీకలు ఇలా అలంకరించేవారట.
మరి తోటి పిల్లలతో ఆటలవి?
ఆ అది వర్ణించాడు ధూర్జటి. చిట్లిపొట్లకాయ, గుడుగుడు గుంచాలు, దాగుడు మూతలు ఇలా చాలా ఆటల పేర్లు చెప్పాడు. ఇవి ఆ కాలం నాటి తెలుగు భాషకు, సమాజానికి అద్దం పడతాయి.
నిజమే.
తిన్నడు చిన్నప్పణ్నుంచే విల్లువిద్యలో భలే నైపుణ్యం చూపించాడట. తనే విల్లంబులు చేసుకుని సాధన చేసేవాడు.
అంటే ధైర్యం, నైపుణ్యం, అంకితభావం మొదట్నుంచీ ఉన్నాయన్నమాట. మరి వేట శిక్షణ అదెప్పుడు మొదలైంది?
అదే, తిన్నడికి వేట నేర్పాల్సిన వయసొచ్చిందని నాథనాథుడనుకుని వాళ్ల కులదేవత కాట్రేని జాతర ఏర్పాటు చేశాడు.
కాట్రేని ఆటవికుల దేవత.
అవును. ఆ జాతరకు బోయలందరూ తామరతూళ్లు, నెమలి కన్నుల దండలు, అడవిపూలతో బాగా అలంకరించుకునొచ్చారట. అడవి బియ్యమన్నం, పాయసం, వెదురుబియ్యం కుడుములు, రకరకాల మ్మ్, అప్పటి పానీయాలు నైవేద్యంగా పెట్టారు.
ఇక్కడేనా ఆ బలి విషయం వచ్చేది? సినిమాల్లో స్నేహితుణ్ణి బలి ఇవ్వబోవడం లాంటివి ఉంటాయి కదా?
అక్కడే మళ్లీ తేడా. కావ్యంలో బలికోసం అడవి పంది, కోడి, దున్నపోతు, మేక, గొర్రె లాంటి జంతువుల్ని తెచ్చారనుంది. అంతేకాని మనుషుల్ని బలి ఇచ్చిన ప్రస్తావన ఎక్కడా లేదు. అది పూర్తిగా కల్పన.
ఇది చాలా స్పష్టంగా గుర్తుపెట్టుకోవాలి. సరే, జాతర తర్వాత
నాథనాథుడు తందే ఉపవాసం ఉండి పూజలు చేశారు. తిన్నడికి కూడా స్నానం చేయించి విభూతి పెట్టి విల్లంబులతో సిద్ధం చేశారు. పూజ తర్వాత అందరూ కలిసి భోజనాలు, ఆటపాటలతో సరదాగా గడిపారు. అప్పుడు నాథనాథుడు తిన్నడిని ఆశీర్వదిస్తూ కాట్రేనిపతి అంతటి వాడివవ్వు అన్నాడు. అంటే శివుడి అంతటి వాడివవ్వుమని.
ఆశీర్వాదం కూడా భలే ఉంది. ఆ తర్వాత మొదటి వేటయాత్రకు వెళ్ళాడా?
అవును. తండ్రి అనుమతితో తిన్నడు కొంతమంది యువకులు కలిసి అడవికి ఆహారం తేవడానికి, క్రూర మృగాలను అదుపు చేయడానికి వేటకు బయల్దేరారు. ఇక్కడ ధూర్జటి ఆనాటి వేట పద్ధతుల గురించి ఓహో, ఎంత వివరంగా చెప్పాడంటే!
ఎలా? ఏమేం వాడేవారు?
అబ్దూ, అది పెద్ద లిస్టే. మామూలు విల్లంబులే కాదు, రకరకాల జంతువులకు తగ్గట్లు వేరువేరు వలలు, శిక్షణ ఇచ్చిన చిరుతపులులు, అంటే శివంగులు అంటారు.
చిరుతపులులా? వేటకు?
అవును, వేటకుక్కలు, ముంగీసలు, పక్షుల్ని పట్టడానికి మచ్చుపక్షులు, డీకాయ్ బర్డ్స్, శిక్షణ ఇచ్చిన డేగలు, ఉరులు, బోనులు, జిగురు రాసిన కర్రలు, ఇంకా ఎన్నో. వాళ్ల నైపుణ్యం, ప్రకృతి జ్ఞానం తెలుస్తోంది.
నిజంగా ఆశ్చర్యంగా ఉంది. ఏ జంతువులను వేటాడారు?
వాళ్ళు వెంకటాచలం వైపు వెళ్లారట. పులులు, లేళ్లు, ఏనుగులు, ఎలుగుబంట్లు, అడవిదున్నలు, ఇలా చాలా జంతువుల్ని వేటాడారు. రకరకాల పద్ధతులు ఉపయోగించారు. తెరవేట, కుక్కలతో, డేగలతో, గంటలు కొట్టి చేసే గంటువేట. అయితే ఇక్కడొక ముఖ్యమైన నియమం కూడా పాటించేవారు.
ఏంటది?
అంటే జతకట్టి ఉన్న జంతువులను, అంటే రతిక్రీడలో ఉన్న వాటిని వేటాడకూడదట.
ఓ, మంచి నియమం.
అవును, ఇది రామాయణం, మహాభారతాల్లో కూడా కనిపిస్తుంది మనకు. ఆ తర్వాత వేటాడిన వాటిలో కొన్ని తండ్రికి పంపించి మిగిలినవి అక్కడే వండుకు తినేవారు.
ఆ వంట పద్ధతులు కూడా వర్ణించారా?
ఆ, వర్ణించాడు. అడవి పంది వెంట్రుకలు కాల్చి, కుండపెంకులతో గీరి, ఎర్రమన్ను పూసి కాల్చడం, ఇలాంటివి. మనకిప్పుడు కొంచెం ఇదిగా అనిపించొచ్చుగాని అది వాళ్ల జీవన విధానం, ఉన్నదున్నట్లు చెప్పాడు. ఆ తర్వాత వాళ్ల క్యాంపును సువర్ణముఖీ నదివైపు మార్చారు.
అక్కడేనా కథ మలుపు తిరిగింది? శివలింగ దర్శనమయ్యింది.
అవును, అక్కడ వేటాడి బాగా అలిసిపోయి ఒక పొగడ చెట్టు కింద నిద్రపోయాడు తిన్నడు. అప్పుడు కలలో పరమశివుడు కనిపించాడు.
ఎలా?
విభూతి, పులితోలు, జడలు, కదలకుండా చూసే కళ్ళు, పుర్రల దండతో.
శివుడు ఏం చెప్పాడు కలలో?
దగ్గర్లో ఉన్న ఒక సెలయేరు, మర్రిచెట్టు, కొండ, సువర్ణముఖీ నదిని చూపిస్తూ అక్కడ శివుడున్నాడు, వెళ్ళి భక్తితో కొలువు అని చెప్పాడు. గమనించండి, నేనున్నాను అనలేదు, శివుడున్నాడు అన్నాడు.
ఆ, అంటే పరోక్షంగా చెప్పాడన్నమాట. కల తర్వాత ఏం జరిగింది?
మెలకువ రాగానే శివుడి కోసం వెతికాడు. ఇంతలో స్నేహితుల ఈలలు, వేటాలికడి వినిపించింది. సరిగ్గా అప్పుడే ఒక అడవి పంది, వరాహం, వాళ్ళెవ్వరికీ చిక్కకుండా తిన్నడి వెంట పడేలా చేసి శివుడు కలలో చెప్పిన చోటుకు తీసుకొచ్చి మాయమైపోయింది.
ఓహ్, పందే దారి చూపిందనమాట. అప్పుడు చూశాడా శివలింగాన్ని?
అవును, కల నిజమని అర్థమై చుట్టూ చూస్తే ఒక పెద్ద శివలింగం. ఆ దర్శనంతో అతనిలో ఏదో తెలియని మార్పు, అజ్ఞానం పోయి శరీరం కాంతితో నిండిపోయిందట. వెంటనే సాష్టాంగపడ్డాడు.
మొదటిసారి శివుడితో ఏం మాట్లాడాడు?
చాలా అమాయకంగా ఉంటుందని అంటారు కదా?
అవును, చాలా అమాయకంగా. స్వామీ, ఇంత భయంకరమైన చోట ఒంటరిగా ఉన్నావేంటి? ఆకలేస్తుందా? మంచి మాంసం తెస్తాలే, మాతో మా ఊరికి రావా, మా ఉడుమూరికి. అక్కడ నీకు భోజనం, పాయసం, తేనె, పళ్ళు అన్నీ పెడతాం అని బ్రతిమాలాడు.
భలే!
ఇంకా నీకు చుట్టాల్లేరా, భార్యాపిల్లలు లేరా? ఏం పర్లేదులే, మా బోయపిల్లల్ని నీకు సేవకు పంపుతా. నువ్వు రాకపోతే నేను పోను, నువ్వే నాకు లోకం అని అన్నాడు.
స్నేహితులు పిలిచినా వెళ్ళలేదా?
లేదు, నా ప్రాణం ఇక్కడే ఉంది, ఈయనే నా దేవుడు, ఈయన వస్తే వస్తా, లేదంటే ఇక్కడే ఉంటా, మీరెళ్ళండి అని పంపేశాడు.
అప్పుడే మొదలైంది ఆ ప్రసిద్ధ పూజా విధానం.
అవును, శివుడు ఆకల్తో ఉన్నాడని అనుకుని వెంటనే పరుగున వెళ్ళి ఒక మంచి పందిని వేటాడి కాల్చి అందులో రుచికరమైన ముక్కల్ని, కరకుట్లంటారు వాటిని, ఆకుదొప్పలో పెట్టుకున్నాడు అభిషేకం కోసం. సువర్ణముఖి నీటిని నోట్లో పుక్కిట పట్టుకున్నాడు. అదే శుభ్రమైన పాత్ర అనుకున్నాడు.
ఆ పుక్కిటి నీళ్లతో అభిషేకం, కాల్చిన మాంసం నైవేద్యం.
సరిగ్గా అదే పుక్కిలి పట్టిన నీళ్లతో స్నానం చేయించి తాను ఎంతో ప్రేమగా తెచ్చిన మాంసం ముక్కలు పెట్టాడు. కాని శివుడు తినలేదు.
అయ్యో!
తిన్నడికి దుఃఖం ఆగలేదు. స్వామీ, సరిగ్గా కాల్లేదా, రుచిగా లేదా, తినకపోతే నేను బతకను అని ఏడ్చాడు. అప్పుడు శివుడు కరుణించి ఆ నైవేద్యాన్ని స్వీకరించాడు. ఆ రోజు నుంచి రోజూ ఇదే పూజ.
శాస్త్రం తెలియకపోయినా ఆ ఆర్తి, ఆ ప్రేమ భగవంతుడికి చేరింది. అద్భుతం. సరే మరి ఆ, శివగోచరుడు బ్రాహ్మణుడు, ఆయన పాత్ర ఎప్పుడొస్తుంది? సినిమాల్లో కొంచెం విలన్లా చూపిస్తారు కదా.
అక్కడే మరో పెద్ద పొరపాటు జరుగుతోంది. శివగోచరుడు విలన్ కానే కాదు. ఆయన ఒక పవిత్రమైన శైవ బ్రాహ్మణుడు. రోజూ ఎంతో శుచిగా, శాస్త్రోక్తంగా మంత్రాలతో, పాలతో, పూలతో శివుణ్ణి పూజించే గొప్ప భక్తుడు.
ఓ, అలాగా.
ఒకరోజు ఆయన పూజకొచ్చేసరికి లింగం దగ్గర ఎంగిలాకులు, మాంసం ముక్కలు, నీళ్ల మరకలు. అంటే తిన్నడి పూజ ఆనవాళ్లు. అవి చూసి ఆయన నివ్వెరపోయాడు.
ఎలా స్పందించాడు పాపం?
చాలా బాధపడ్డాడు. శివా, శివా, ఇదేంటి ఇంత అపవిత్రతనా? ఎవరీ నీచపు పనిచేసింది? నువ్వెలా సహించావు స్వామీ అని ఏడ్చాడు. ఆ పాపాత్ముడెవరో చెప్పేదాకా నేను ఇక్కడే అన్నం నీళ్లు ముట్టకుండా ఉంటాను అని భీష్మించుకొని కూర్చున్నాడు.
అప్పుడు శివుడు
శివలింగం నుంచి ఒక మాట వినిపించింది. శివగోచరా, కంగారు పడకు, అది అపచారం కాదు, అమాయక భక్తితో చేస్తున్న పూజ. ఒక చెంచు మహాభక్తుడు చేస్తున్నాడు. అతని భక్తి ఎంత గొప్పదో నీకు చూపిస్తాను, నా వెనుక దాక్కో అని.
శివుడి లీలనుమాట.
అవును.
శివగోచరుడు ఆశ్చర్యపోయినా శివుడి ఆజ్ఞ ప్రకారం లింగం వెనుక దాక్కున్నాడు.
ఆ తర్వాత వచ్చిందా కన్నుల ఘట్టం.
అవును, కొద్దిసేపటికి తిన్నడు మామూలుగానే వచ్చాడు. ఎప్పటిలాగే కాలుచెప్పుతో పాత పూజా సామాగ్రిని పక్కకు జరిపాడు. పుకిటి నీటితో అభిషేకం, పత్రి, మాంసం అన్నీ పెట్టాడు. కాని ఆ రోజు శివుడు తినలేదు. పైగా లింగంలోని ఒక కంటినుంచి నెత్తురు కారడం మొదలైంది.
అయ్య బాబోయ్, తిన్నడు తట్టుకోగలడా అది?
అస్సలు తట్టుకోలేకపోయాడు. విలవిలాడిపోయాడు. అయ్యో, స్వామికి కంట్లో దెబ్బ తగిలింది, రక్తం వస్తోంది అని కంగారు పడిపోయాడు. వెంటనే తనకు తెలిసిన పసురు మందులు, ఆకులు, వేర్లు తీసుకురావడానికి పరిగెత్తాడు.
ఆనాటి వైద్యమన్మాట.
అవును, తంగేడాకు, నిమ్మరసం, తెల్లదెంటన పూల రసం, నెయ్యి, పెరుగు, చనుబాలు ఇలా ఎన్నో ప్రయత్నించాడు. దూర్జటి ఆ వైద్య ప్రయత్నాలన్నీ వివరంగా రాశాడు. కాని ఏదీ పనిచేయలేదు. రక్తం ఆగలేదు.
అప్పుడేనా ఆ తీవ్రమైన నిర్ణయం తీసుకుంది?
అవును, అప్పుడే అతని కనిపించింది కంటికి కన్నే మందు అని. ఇంకేం ఆలోచించలేదు. వెంటనే తన అంబుల పొదిలోంచి బాణం తీసి తన కన్నును పెకలించి శివుడి కంటికమర్చాడు.
నమ్మశక్యం కాదు. ఎంతటి త్యాగం, ఎంతటి భక్తి!
నిజంగా అది భక్తి పరాకాష్ట. ఆ కన్ను పెట్టగానే ఆ కంటి నుంచి రక్తం ఆగింది.
హమ్మయ్యా!
కాని శివుడి లీల ఆగలేదు. రెండో కంటి నుంచి కూడా రక్తం కారడం మొదలైంది.
మళ్ళీనా?
అవును, తిన్నడు అస్సలు కంగారుపడలేదు. ఓహో, మందు తెలిసిందిగా, పర్వాలేదులే స్వామి, ఈ రెండో కన్ను కూడా నీకే అని రెండో కన్ను కూడా తీయడానికి సిద్ధమయ్యాడు.
అయితే రెండో కన్ను తీస్తే మరి శివుడి కన్ను ఎక్కడుందో గుర్తెలా?
అదే అదే ఆలోచన వచ్చింది తిన్నడికి. వెంటనే ఏం చేశాడంటే, గుర్తుకోసం తను చెప్పుతో ఉన్న కాలును శివలింగం మీద ఆ రక్తం కారుతున్న రెండో కంటి దగ్గర ఆనించాడు. బాణంతో తన రెండో కన్ను పెకలించబోతున్నాడు.
అప్పుడు
అప్పుడు శివుడు చేయి పట్టుకున్నాడు. ఆగు ఆగు కన్నప్ప అని పిలిచాడు. ఆ క్షణంలో తిన్నడు కన్నప్ప అయ్యాడు, కన్ను అర్పించినవాడు.
అద్భుతం! శివుడు ప్రత్యక్షమయ్యాడా?
అవును, లింగం నుంచి పూర్తిగా బయటకొచ్చాడు. దాక్కున్న శివగోచరుడు వైపు తిరిగి, చూశావా ఈ భక్తుడి ప్రేమ? ఇతను నా భక్తుడో కాదో నీకే తెలిసింది గదా అన్నాడు. శివగోచరుడు బయటకొచ్చాడు. అప్పటికే శివుడి దయవల్ల కన్నప్పకు పోయిన కన్ను కూడా తిరిగి వచ్చింది.
ఆ.
అప్పుడు శాస్త్రం తెలిసిన భక్తుడు, శాస్త్రం తెలియని ఆ అమాయక భక్తుడు ఇద్దరూ ఒకరినొకరు చూసుకున్నారు.
శివుడు ఇద్దర్నీ అనుగ్రహించాడా?
ఇద్దరినీ దగ్గరికి పిలిచి ఏం వరం కావాలో కోరుకోండి అన్నాడు. అప్పుడు ఇద్దరూ, కన్నప్ప, శివగోచరుడు కూడా ఒకే మాట అన్నారు. స్వామీ, నీ దర్శనమయ్యాక మాకు ఇంకే కోరికలు లేవు. మమ్మల్ని నీలో కలిపేసుకో. ఈ పుట్టుక చావు బాధలు లేకుండా మోక్షం ఇవ్వు అని వేడుకున్నారు.
అంటే వేర్వేరు దారుల్లో నడిచినా ఇద్దరి గమ్యం ఒకటే, మోక్షం.
సరిగ్గా. శివుడు వాళ్ల కోరిక తీర్చాడు. ఇద్దరినీ తనలో ఐక్యం చేసుకున్నాడు. అలా కన్నప్ప నాయనారుల్లో ఒకడిగా గొప్ప భక్తుడిగా నిలిచిపోయాడు. శివగోచరుడు కూడా ముక్తి పొందాడు.
అంటే ఒక్కసారి స్పష్టంగా చెప్పుకుంటే, కావ్యంలో తిన్నడి తండ్రిని ఎవరూ చంపలేదు.
లేదు.
తిన్నడు పుట్టుకతోనే భక్తుడు, నాస్తికుడు కాదు.
కాదు.
స్నేహితుడి బలి అసలే లేదు.
లేదు.
శివగోచరుడు విలన్ కాదు, ఆయన కూడా గొప్ప భక్తుడే.
అవును, ఆయనది గొప్ప భక్తే.
కన్నప్పకు పెళ్లిలాంటి విషయాల ప్రస్తావన కూడా లేదు.
లేనేలేదు.
ఇవన్నీ సినిమాల కోసం చేసిన మార్పులన్నమాట.
ఖచ్చితంగా. కథనం రక్తి కట్టించడానికి, డ్రామా కోసం, హీరో ఎలివేషన్ కోసం చేసిన మార్పులు. కాని అసలు కథ ధూర్జటి చెప్పిన కథ. భక్తిలోని అమాయకత్వాన్ని, తీవ్రతను, త్యాగాన్ని చాలా ఉన్నతంగా చూపిస్తోంది. శాస్త్రం తెలిసిన పూజైనా, ప్రేమతో చేసే పూజైనా ఆ నిబద్ధత, ఆర్తి ఉంటే రెండూ భగవంతుడికి చేరుతాయని చెబుతోంది.
నిజమే. అసలు మూలాన్ని తెలుసుకుంటే ఆ కథలోని నిజమైన స్ఫూర్తి, ఆత్మ మనకు అర్థమవుతుంది. లేకపోతే ఆ సినిమాల కల్పనలే నిజమనుకునే ప్రమాదం ఉంది.
అవును. ధూర్జటి కావ్యం కేవలం కన్నప్ప కథే కాదు. అది ఆనాటి ఆటవిక జీవనం, వాళ్ల నమ్మకాలు, వాళ్ల భాష, ప్రకృతితో వాళ్లకున్న బంధం, వీటన్నిటినీ చూపిస్తుంది. ఒక రకంగా అది చారిత్రక, సాంస్కృతిక నిధి కూడా.
మరి ఇదంతా విన్నాక నాకు ఆలోచనొస్తోంది. ఒక కథ ప్రచారంలోకొచ్చాక, ముఖ్యంగా మన కళ్ల ముందు కనిపించే సినిమాలాంటి మాధ్యమాల ద్వారా మనని చేరేసరికి అది ఎన్ని మార్పులకు లోనవుతుంది కదా.
నిజమే.
మనకు బాగా తెలుసు అనుకునే కథల వెనుక కూడా వాటి అసలు మూలాల్లో ఎంత లోతు, ఎన్ని సూక్ష్మమైన విషయాలు దాగి ఉంటాయో వాటిని తెలుసుకోవడానికి మనం ఎలాంటి ప్రయత్నం చెయ్యాలి? బహుశా ఈ కథ విన్నాక తెలిసిన కథలను కూడా ఒకసారి మూలాల్లోంచి చూద్దామా అనే ఆలోచన రావడం సహజమేమో.
ఆలోచించాల్సిన విషయమే.
ఈనాటి మన చర్చ ఇంతటితో సమాప్తం. నమస్కారం.
నమస్కారం.